అందరికీ నమస్తే అండి. మన రాష్ట్రంలో దాదాపుగా ఆరు సంవత్సరాలుగా తేలని ఒక పెద్ద high profile political case Y S Vivekanandareddy గారి హత్య కేసు. ఈ కేసులో వాస్తవాలు ఏంటో ఇప్పటికీ తెలియలే. ఈ కేసులో సాక్షులుగా ఉన్నవాళ్ళు, ఆధారంగా ఆధారాలు చూపించదగిన వాళ్ళు, అన్ని వివరాలు తెలిసిన వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరు నెమ్మది నెమ్మదిగా చనిపోతున్నారు. దీని పట్ల ఈరోజు కూడా క్యాబినెట్లో చర్చ జరిగింది. నిజానికి వైఎస్ వివేకానందరెడ్డి గారి కేసు సిబిఐ విచారిస్తుంది. సిబిఐ విచారణలో దాదాపుగా నైంటీ పర్సెంట్ వరకు కేసును క్లోజ్ చేశారు. చివరి టెన్ పర్సెంట్ విచారణ దగ్గర ఆగిపోయారు. ఫైనల్ ఛార్జ్ షీట్ కోర్టుకు వేసేసి, ఇదిగో వీళ్ళు దోషులు, వీళ్ళు వీళ్ళు తప్పు చేశారు, వీళ్ళు పాత్రధారులు, వీళ్ళు సూత్రధారులు, వీళ్ళలో వీళ్ళని అరెస్ట్ చేశాము, ఇంకొక ఇద్దరు తలకాయలను అరెస్ట్ చేయడానికి హై పొలిటికల్గా కొన్ని ప్రెజర్స్ వచ్చాయి కాబట్టి ఆగాము అని కోర్టుకు చెప్పేయచ్చు. కానీ సిబిఐ ఎందుకో దాదాపుగా ఒక పద్నాలుగు నెలల నుంచి ఈ కేసు విచారణ పక్కన పెట్టేసింది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి సిబిఐ ఈ కేసు విషయంలో ముందుకు ముందడుగు వేయట్లా, ముందుకు వెళ్ళట్లా. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొమ్మిది నెలల్లో కూడా ఈ కేసు విషయంలో కదలికలు లేవు. అటు కేంద్రం స్థాయిలోనూ కదలికలు లేవు, రాష్ట్రంలో కూడా కదలికలు లేవు. కానీ ఈ కేసు మొత్తంలో కీలకమైన సాక్షిగా నైట్ వాచ్మెన్ రంగన్ ఉన్నారు. ఆయనకు మొత్తం తెలుసు. వివేకానందరెడ్డి గారు ఇంటి లోపల హత్యకు గురైనప్పుడు బయట వాచ్మెన్గా కాపలా కాసింది ఆయనే. సో ఆయనకు మొత్తం తెలుసు, నిందితులు ఎవరెవరు వచ్చారు, ఎన్ని గంటలకు వచ్చారు, ఎన్ని గంటలకు బయటకు వెళ్ళారు, వాళ్ళు ఎన్ని రోజుల నుంచి కాపలా కాశారు, ఎప్పటి నుంచి నిఘా పెట్టారు, ఈ వ్యవహారం అంతా రంగన్నకు తెలుసు. ఆయన ఆల్రెడీ పోలీసులకు స్టేట్మెంట్ ఇచ్చారు, సిబిఐకి స్టేట్మెంట్ ఇచ్చారు. ఆయన ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగానే సిబిఐ కొంతమంది అరెస్టులు కూడా చేసింది. సో డెబ్బై ఏళ్ళ వయసున్న రంగన్న నిన్న ఆసుపత్రిలో అనుమానాస్పదంగా మృతి చెందారు. ఆయన ఏడో వ్యక్తి. ఈ కేసు విచారణ దశలో ఉండగా ఈ ఆరేళ్లలో చనిపోయిన వ్యక్తుల్లో ఏడో వ్యక్తి. హైదరాబాద్ ఈ ఈ హత్య జరిగినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు, భారతి గారు హైదరాబాద్లో ఉన్నారంట. వాళ్ళు పులివెందుల వరకు కారులో వచ్చారంట. వాళ్ళని కారులో తీసుకొచ్చిన డ్రైవర్ కూడా అనుమానాస్పద స్థితిలో చనిపోయాడు కదా అని చెప్పి ఈరోజు క్యాబినెట్లో చర్చ జరిగింది. దాదాపుగా గంట సేపు ఇదే అంశం మీద ఈ వైఎస్ వివేకానందరెడ్డి గారి కేసులో సాక్షులు ఒక్కొక్కరు అనుమానాస్పద స్థితిలో చనిపోతున్న వ్యవహారం మీద గంట సేపు చర్చ జరిగింది. ఈ చర్చలో డీజీపీ గారు తనకు తెలిసిన సమాచారం చెప్తూ రంగన్న మృతికి సంబంధించి అనుమానాలు ఉన్నాయి, దాన్ని పోలీసులు కూడా అనుమానాస్పద మృతిగానే నమోదు చేశారు, దాని మీద దర్యాప్తు కొనసాగుతుందని చెప్పినప్పుడు సీఎం గారు అన్నారంట, ఆ ఆ కేసు విషయంలో కొంచెం హై ప్రొఫైల్ కేసు కదా, పోలీసులు అలర్ట్గా ఉండాలి కదా, ఇప్పటి వరకు ఏడుగురు చనిపోయారు, సో ప్రభుత్వం దీనిలో ఫెయిల్ అవ్వకూడదు, సో స్పెషల్గా ఇన్వెస్టిగేట్ చేయండి ఈ కేసులో, వీళ్ళందరూ మరణాల మీదే ప్రత్యేకంగా ఇన్వెస్టిగేట్ చేయండి, ఎవరెవరు ఎందుకు చనిపోయారు, దాని వెనక ఎవరున్నారు అనేది అనేది నేను పదే పదే చెప్తున్నాను. జగన్మోహన్ రెడ్డి అండ్ ఈ పార్టీ ఈ వ్యవహారాల విషయంలో అప్రమత్తంగా ఉండాలని నేను అందుకే చెప్తున్నాను అని చంద్రబాబు గారు ఒక రకంగా క్లాస్ స్పీకర్.
మొదట చనిపోయింది నాకు తెలిసి రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ నెలలో శ్రీనివాసరెడ్డి గారును గంగాధర్ రెడ్డి గారు వాళ్ళిద్దరూ అనుకుంటా. వాళ్ళని అప్పుడు అప్పుడుకి సిబిఐ చేతికి రాలేదు ఈ కేసు, అప్పుడు పోలీసులే ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. సో వాళ్ళని విచారణకు రమ్మనడం, వాళ్ళని అరెస్ట్ చేయడం, సాక్ష్యాధారాలు చెరిపేశారనేది వాళ్ళ మీద అభియోగం. రక్తం మార్కలు తుడిచి సాక్ష్యాధారాలు చెరిపారు అనేది వాళ్ళిద్దరి మీద అభియోగం ఉండటంతో వాళ్ళని పోలీసులు అప్పుడు అరెస్ట్ చేశారు. అప్పుడు ఆ ఇద్దరిలో ఒక ఆయన అప్పుడే సూసైడ్ చేసుకున్నాడు. సో ఈ మొత్తం వ్యవహారంలో ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఈసీ గంగిరెడ్డి, నైట్ వాచ్మెన్ రంగన్న, తాజాగా ఈ వైఎస్ అభిషేక్ రెడ్డి గారు, వీళ్ళందరూ ఒక్కొక్కరు చనిపోతున్నారు అనమాట. సో దీని మీద ప్రభుత్వం కాస్త సీరియస్గానే ఉంది. సో ఈరోజు ఏం జరిగిందంటే, మంత్రివర్గ సమావేశం అనంతరం మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి కేసులో ప్రత్యక్ష సాక్షి వాచ్మెన్ రంగన్న మృతిపై సుదీర్ఘ చర్చ జరిగింది. YS viveka కేసు సాక్షులు ఒక్కొక్కరుగా చనిపోతున్న అంశంపై దాదాపుగా గంట పాటు చర్చించారు. రంగన్నను పోలీసులే చంపే చంపారంటూ తొలుత వార్తలు రావడంపై మంత్రివర్గంలో అనుమానాలు వ్యక్తమయ్యాయి. వాచ్మెన్ మృతి వెనుక ఉన్న అనుమానాలను డీజీపీ మంత్రులకు వివరించారు. అనుమానాస్పద మృతేనని పోలీసుల విచారణలోనూ నిర్ధారణ అయిందన్నారు. ఈ సందర్భంగా సీఎం స్పందిస్తూ జగన్ కుట్రల పట్ల అప్రమత్తంగా ఉండాలని పదే పదే చెబుతూ వస్తున్నానని గుర్తు చేశారు. పరిటాల రవి కేసులోనూ సాక్షులు ఇలాగే చనిపోతూ వచ్చారని పేర్కొన్నారు. వివేక జరిగిన రోజు జగన్ భారతీయులను హైదరాబాద్ నుంచి పులివెందులకు తీసుకొచ్చిన డ్రైవర్ కూడా చనిపోయిన అంశం ప్రస్తావనకు వచ్చింది. సుదూర ప్రయాణంలో జగన్ భారతి వివేక కేసుపై మాటల సంభాషణను డ్రైవర్ విన్నందునే ఆ తర్వాత అనుమానాస్పద స్థితిలో మృతి చెందారని చర్చ జరిగింది. ఇలా ఇప్పటి వరకు ఏడుగురు చనిపోయారని ప్రస్తావనకు వచ్చింది. సో ఈ మొత్తం వ్యవహారంలో కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ఈ మొత్తం ఎందుకు చనిపోయారు అనేది పూర్తి స్థాయిలో పోలీసులు కూడా దర్యాప్తు చేయాలని సీఎం గారు ఆదేశించారనమాట. దాదాపుగా గంట సేపు ఈ అంశం మీద మాట్లాడారంటే మామూలు విషయం కాదు. Thank you.